ఇక ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అలాగే గౌరీ గారు, మనం ఇలాగే పోట్లాడుతూ తిట్లాడుకుంటూ ఉంటేనే మనకు బాగుంటుంది. ఇక ఇదంతా సరే, ఇదంతా పక్కకు పెడితే ఎలాగో ఆర్యవర్ధన్ గారి అల్లుడు కూతురికి జరగాల్సిన సకల మర్యాదలు జరగాలి. పెళ్లి తర్వాత ఎలాంటి తంతులు కూడా ఏర్పాటు చేయలేదు కాబట్టి అయోధ్యపురానికి మనమందరం కూడా వెళ్తున్నాం. ఏంటి శంకర్, అయోధ్యపురమా? అవును, అక్కడికి అందరం వెళ్తున్నాం. అక్కడే కదా ఆర్యవర్ధన్ పుట్టాడు, మరి అక్కడికే కదా వెళ్ళాలి. అల్లుడిని కూతుర్ని తీసుకుని వెళ్తే ఆ ఆర్యవర్ధన్కి కూడా కాస్త తృప్తిగా ఉంటుంది. అందుకే అందరం కలిసి మనం బయలుదేరుతున్నాం అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే అందరూ కూడా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక వెళ్ళండి, త్వరగా లగేజ్ బ్యాగ్ సర్దుకొని త్వరగా మనం ఇక్కడ నుండి అయోధ్యపురానికి వెళ్ళడమే ఆలస్యం, త్వరగా వెళ్ళండి వెళ్ళండి అని అనగానే ఇక వెంటనే అక్కడ నుండి అందరూ వెళ్తూ ఉంటే, హా గౌరీ గారు, నేను మా తమ్ముళ్ళకి చెప్పుకున్నాను, మరి మీ చెల్లెలకి చెప్పుకున్నారా? నేను చెప్పుకుంటానులే శంకర్ గారు అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాయా రవి ఇద్దరు కూడా రాకేష్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అయోధ్యపురానికి తీసుకెళ్తున్నారన్నయ్య. లేదు, ఖచ్చితంగా ఏదో మంచి ప్లాన్తోనే ఉన్నాడు. ఏంటన్నయ్య ఏమంటున్నావు? అవును, మంచి ప్లానే వేశాడు, స్కెచ్ వేశాడు. మీకు ఇంకా అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఆ శంకర్ గాడు ఏదో చెయ్యబోతున్నాడు. అయ్యో అన్నయ్య, పెళ్లి తర్వాత తతంగాలు ఉంటాయి కదా, అవి అక్కడే చేయాలని అనుకుంటున్నాడు. నువ్వేమో అలా అనుకుంటున్నావు. నువ్వు అలా అనుకొని తప్పు చేస్తున్నావు మాయా. ఆ ఆర్యవర్ధన్ని తక్కువ అంచనా వెయ్యకూడదు. ఏదో జరుగుతుంది. కాంప్రమైజ్ చేసి కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు చేస్తున్నాడంటే అంటే ఏదో జరుగుతుంది. ఒకవేళ పోస్ట్ పోన్ అయ్యేలా చేశాడేమో, ఎందుకంటే తన పదవి గురించి అడుగుతున్నామని, ఇదంతా ఏ డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండాలని అయోధ్యపురానికి తీసుకెళ్తున్నాడేమో. సరే మేము చూసుకుంటాంలే, నువ్వేం కంగారు పడకన్నయ్యా అనే విధంగా మాయా అంటూ ఉంటుంది. అయినా ఏంటి మాయా ఇప్పుడు మళ్ళీ అయోధ్యపురం అని అంటున్నారు? అసలు నువ్వు నన్ను అబ్రాడ్ ఎప్పుడు పంపిస్తావు? ఇదంతా ఏంటి, ఈ డిస్టర్బెన్స్ ఏంటి? నా వల్ల అవ్వట్లేదు. రవి కాస్త ఓపిక పెట్టు. అయినా మమ్మల్ని అంత తక్కువ అంచనా ఎలా వేస్తున్నావు? నిన్ను అబ్రాడ్కి తీసుకెళ్ళాలి అంతే కదా, తీసుకెళ్తాం అనే విధంగా మాయ చెప్తూ ఉంటుంది. కానీ మనం ఎలాగైనా సరే మనం అయోధ్యపురానికి వెళ్ళకూడదు, క్యాన్సిల్ చేయాలి.
ఏం చేయాలి? అప్పుడు వెంటనే రాకేష్ ఫోన్ చేస్తాడు. మీరు అయోధ్యపురానికి వెళ్తూ ఉంటే నేను ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాను, వెళ్ళకూడదని నువ్వు ఎలాగైనా క్యాన్సిల్ చేయి. సరే అన్నయ్య నువ్వు అలాగే చేయి అనే విధంగా అంటూ మాయా కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు లగేజ్ బ్యాగ్ సదురుతుంది. ఏంటి గౌరీ గారు ఎన్ని డ్రెస్సులు పెట్టుకున్నారేంటి? అదే మేము మాత్రం ఒక్క నిమిషంలో పెట్టేసుకుంటాం, రెండు పాయింట్లు మూడు షర్ట్లు అంతే, వాటితో మేము బ్రతికిస్తాం. కానీ మీరు మాత్రం ఎన్ని బట్టలు పెట్టుకున్నా మీకు సరిపోదు కదా, అందుకే అంత పెద్ద లగేజ్ బ్యాగ్ అనే విధంగా అంటూ వెంటనే తన కబోర్డ్ని ఓపెన్ చేసి చూసేసరికి అమ్మో అమ్మో దొంగలు పడ్డారు, వీడి కడుపు జిమ్మడా, ఎవరు తీశారు, ఒక పాయింట్ లేదు ఒక షర్ట్ లేదు, కబోర్డ్ మొత్తం ఖాళీ అని అంటూ ఉంటే శంకర్ గారు నేను చెప్పేది వింటారా? మీ బట్టలన్నీ తీసి నేనే సర్దాను. ఏంటి అవునా? పక్షపాతం ఉంటుందనుకున్నాను కానీ మీరు ఇలా సర్దుతారని అనుకోలేదు. మరి నా బట్టలు ఎక్కడ పెట్టారు? మన ఇద్దరి బట్టలు ఇదిగో ఈ లగేజ్ బ్యాగ్లోనే సర్దాను. ఏంటి మన ఇద్దరి బట్టలు ఇందులో సర్దారా? మరి ఇందులో సదరకుంటే ఇంకెక్కడ సదరాలి? నా బట్టలతో పాటు మీ బట్టలు సదిరాను అంతే. ఏంటో నిజంగా మీకు పిచ్చి పట్టినట్టుంది. నాకేం పట్టలేదు, మీకు పట్టిందో వెళ్ళి మీరు చూసుకోండి, అర్థమవుతుందా? సరే కానీ పదండి, ఇదిగో ఈ లగేజ్ బ్యాగ్ తీసుకొని క్రిందికి నడవ నడవండి, ఇప్పటికే ఆలస్యం అవుతుంది. నేనా? మీరే తీసుకుని రండి. ఏంటి తీసుకుని రారా అని అంటూ చెవు మెలుస్తుంది. తీసుకొని వస్తాను తీసుకొని వస్తాను అని అంటూ వెంటనే అలా లగేజ్ బ్యాగ్ని క్రిందికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి శంకర్ తమ్ముళ్ళు గౌరీ చెల్లెళ్ళు ఇద్దరు వస్తారు. అవును అన్నయ్య ఎక్కడా? అదిగో వస్తున్నారు. ఏంటి అప్పుడే వచ్చేసారా? వచ్చేసాను. ఇదిగో వీళ్ళు చూసారా, వీళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్తే ఇంకెన్ని రోజులైనా లగేజ్ బ్యాగ్లో తమ బట్టలను పెట్టుకుంటూనే ఉంటారు అని అంటూ ఉంటే, అయితే మీరు వెళ్ళండి, మేము అవసరం లేదు కదా, వద్దొద్దు మీతో పాటే మేము కూడా రావాలి అని శంకర్ తమ్ములు అంటూ ఉంటే అంతలో ఆర్యాను క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఏంటి అంత పెద్ద లగేజ్ బ్యాగ్? శంకర్ గారు మరి నీ బట్టలేవి? ఇదిగో మా ఇద్దరి బట్టలు ఇందులోనే ఉన్నాయి. అవును నేనే సర్ది ఇందులో పెట్టాను. ఏంటి ఇద్దరి బట్టలు అందులో సర్ది పెట్టారా? మనం కూడా వీళ్ళలాగే మన ఇద్దరి బట్టలు ఒకే దగ్గర పెట్టుకుంటే బాగుండేదేమో. అక్కర్లేదులే, మాది వేరు మీది వేరు, అయినా మీరెలా పెట్టుకుంటారు అని గౌరీ కోపంగా అంటూ ఉంటుంది. అంతే అంతే మీరెలా పెట్టుకుంటారు? అయినా ఏంటి గౌరీ గారు మీరేమైనా నా పెళ్ళామా?
ఎక్కడికి పోయినా పాత పెళ్ళం బాధ తప్పలేదన్నట్టు మీ బాధ మాత్రం నాకు తప్పట్లేదు. అంటే మీకు కొత్త పెళ్ళం కావాలా చెప్పండి, మీకు కొత్త పెళ్ళం కావాలా అని అంటూ ఉంటే, అంటే అయితే ఏంటి ఇప్పుడు పెళ్ళాం ఉండగా ఇంకో కొత్త పెళ్ళాన్ని తెచ్చుకుంటారా అని అంటూ ఇద్దరు గొడవ పడుతూ ఉంటే, అయ్యో ఇదేంటి అక్క గౌరీ అన్న విషయం మర్చిపోయి అనులాగే మాట్లాడుతుంది. పాపం ఈ శంకర్ తమ్ముళ్ళకు మాత్రం ఏం అర్థం కాక పిచ్చోళ్ళలా చూస్తున్నారు అనే విధంగా అంటూ ఉంటే, ఆపండి అనే విధంగా అనగానే, ఏంటక్క మర్చిపోయి మాట్లాడుతున్నావా, అయ్యో మర్చిపోయానే అనే విధంగా అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం అవును అభయ్ ఎక్కడ కనిపించట్లేదు శంకర్ అనగానే అప్పుడు వెంటనే సెంటి చెల్లి దగ్గరకు వెళ్ళి కాస్త సందాయింపుగా మాట్లాడుతున్నాడు శంకర్. అప్పుడు అన్నాడు కదా, ఓ అవునా అని విధంగా అంటూ ఉండగా, సారీ అక్కి, ఏంటన్నయ్య నేను ఆ విషయాన్ని అప్పుడే మర్చిపోయాను. భార్యాభర్తలంటే ఇద్దరు ఒకటే అని తెలుసుకోకుండా మాట్లాడాను కదా, అందుకే మనసులో ఏం పెట్టుకోకో. అయ్యో పర్లేదన్నయ్య, అయినా ఎందుకన్నయ్య నువ్వు అసలు రవిని డిటాచ్డ్గా ఎందుకు నువ్వు అలా భావిస్తున్నావో అర్థం కావట్లేదు. హార్ట్ఫుల్గా ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు అదే నాకు కూడా అర్థం కావట్లేదు. టైం పడుతుందేమో, సరేనా? సరే అన్నయ్య అని అంటూ ఉండగా అంతలో ఏంటి ఎక్కడికి లగేజ్ బ్యాగ్ తెగ సర్దేస్తున్నావు? మనం అయోధ్యపురానికి వెళ్తున్నాం కదా రవి, నాన్న చెప్పాడు కదా. నాన్న చెప్పాడు, మీ అన్న చెప్పాడంటే నేను వస్తానని చెప్పానా? లేదంటే నువ్వు నాకు చెప్పావా వెళ్తున్నామన్న విషయం? చెప్పకుండా అలా ఎలా లగేజ్ బ్యాగ్ సర్దుతావు? రవి వద్దన్నయ్య అని అంటూ అక్కి సైగ చేయగానే ఆగిపోతాడు. అయినా మీ అన్నయ్య అన్న మాటలు నేను మర్చిపోతానని అనుకుంటున్నావా? ఎందుకు రవి అలా ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు అప్పట్లో ఇప్పుడు లేవు. నువ్వేమనుకున్నా సరే నేను రాను, అలాగే నువ్వు కూడా వెళ్ళడానికి వీల్లేదు. అది కదా రవి. అప్పుడు వెంటనే ఇక ఏమనలేక అక్క నుండి అభయ్ వెళ్ళిపోతాడు. అర్థమవుతుంది కదా ఎందుకు రవి ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? చెప్పాను కదా మీ అన్నయ్య మాట్లాడిన మాటలు నేను ఎప్పటికీ మర్చిపోనని. నువ్వు వెళ్ళకూడదు, నేను ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. లేదు అంటే నువ్వు వెళ్తే వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను. అసలు నాకు ఈ కొంపే నచ్చట్లేదంటే ఇంకా అయోధ్యపురమట, అక్కడికి ఎలా వస్తానని అనుకుంటున్నావు అని కోపంగా రవి అంటూ ఉంటాడు. నీ మాటల్లో చాలా చేంజ్ కనిపిస్తుంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు రవి అని విధంగా అక్కి అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం అభయ్ క్రిందికి రాగానే ఏమైంది అభయ్? అక్కి రవి ఎక్కడా రానని చెప్తున్నారు. అవునా, ఇప్పటికిప్పుడే చెంగు చెంగుమంటూ పరిగెత్తుకుంటూ వస్తారు చూడండి అని విధంగా శంకర్ చెప్పగానే ఎప్పటికీ రారు అని మాయ పైనుండి చూస్తూ అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నేను కూడా ఎక్కడికి వెళ్ళను, అర్థమవుతుందా? ఇక్కడే ఉండాలి. ఇక నువ్వు నాతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోకు. అంతలో ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి నాన్న, అయోధ్యపురానికి బయలుదేరారా? చెప్పరా, వెళ్ళారా లేదా? త్వరగా చెప్పు, త్వరగా బయలుదేరండి, రాహుకాలం వచ్చేలా ఉంది. సరే వెళ్తున్నానులే, లగేజ్ బ్యాగ్ తీసుకొని తగలడు అని అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే, శంకర్ నువ్వు అన్నది అన్నట్టుగా చేశావు, మరి చెప్పలే చెప్పలే అని శంకర్ అంటూ ఉంటాడు. ఇక మనం ఆలస్యం చేయకుండా వెళ్ళాలి, పదండి పదండి అయోధ్యపురానికి వెళ్ళాలి కదా అని విధంగా అంటూ అందరూ వెంటనే ఇంటి నుండి బయలుదేరుతూ ఉంటారు.